నిలువెల్ల పాటై పూసిన సంచారజీవి గోరటి వెంకన్న. సంచారమే బాగున్నది లోకాన దీనంత ఆనందం మేమున్నది. గోరటి సామాజిక జీవి మాత్రమే కాదు, సంచారజీవి కూడా. తోడే కొద్దీ ఊరే అనుభవాల మోటబావి, నీటి ఊట ఈ గోరటోని పాట. నిస్సందేహంగా గోరటి ఈ యుగపు అసలు సిసలు ప్రాకృతిక కవి. నగరీకరణ మోజులో కొట్టుకుపోతున్న లోకానికి ఈ గోరటోడు పల్లె అందాల్ని పరిచయం చేస్తాడు. గోరటి వెంకన్న అనగానే అలసంద్రవంక మన ముందు నిలుస్తుంది. జనం గుండె గోస వినిపిస్తుంది. ఆయన పేరు వినగానే బతుకు పాట చిందులు తొక్కుతుంది. ఆయన కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితం కాదు. తెలంగాణపై ఎంత పట్టుందో ఆంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలపై, అక్కడి వాడుక భాషపై కూడా గోరటికి అంతే అవగాహన ఉంది. గోరటి ఒక దేశ సంచారి. వివిధ ప్రాంతాల్ని సందర్శించి అక్కడి పరిస్థితుల్ని ఆకలింపు చేసుకున్నాకే గొంతు సవరిస్తాడు, పాటకు ప్రాణం పోస్తాడు. అసలు సంచారమంటే ఏంటి? ఆయనే అంటారు, సంచారమంటే కేవలం కాళ్లతో తిరగడమే కాదు. ఎవరైనా ఒక చోట ఆగకూడదు. చలనశీలమైన ఈ జగత్తులో నిరంతరం ప్రయాణించాలి. మార్క్సిజం, దళితవాదం, మైనారిటీవాదం ఇవన్నీ ప్రయాణాలే. నిత్యం చలనం ఉండాలి. ప్రయాణం ఎక్కడా ఆగకూడదు. మనిషెప్పుడూ నిత్యం ఓ ప్రయాణీకుడిలా ఉండాలి. ఈ అందమైన జగత్తులో అణువణువునా ఓ క్రియ దాగుంది. దాన్ని తెలుసుకోవాలి. దానిలోని రహస్యాన్ని గుర్తెరగాలి. ఆ సంచారంలో ఆయనకు ఎంత ఆనందం దొరుకుతుందో చూడండి. సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేదున్నది. ఇల్లు పొల్లు లేని, ముల్లె మూట లేని, వెంబడించే వెర్రి జ్ఞాపకాలు లేని, సేదతీర సెరువు కట్టున్నది, నీడ కోసం సింత చెట్టున్నది, జోలనూపే గాలి పిట్టున్నది, గుర్తులేని గుడ్డి నిదురున్నది, బరువు దిగిన గుండె భలే ఉన్నది, సంచారమే సంతసంగా ఉన్నది, సిప్పోలె మోదుగ తుప్పున్నది, సిట్టి కొమ్మన తేనె పట్టున్నది, జోపితే జోరైన తీపున్నది, రూపులే నాకలి చూపున్నది, ఆకలంతా అదృష్టమేదున్నది, సంచారమే ఎంతో బాగున్నది. కిరీటమేమో భారమయ్యున్నది, కిందేసితే నలక భలే ఉన్నది, చెప్పులు లేకున్నా మేలున్నవి, ముండ్ల తుప్పలిరివో తెలిసిపోతున్నవి, కాలి మట్టికేదో మహిమున్నది, తేళ్లు పురుగులు తొలగిపోతున్నవి, ఊరి ఊరికి దారులేరున్నవి, ఊటలోలే బాటలొస్తున్నవి, వింత వింత పూలు పూసున్నవి, తోవ ఎంత నడిసినా ఒడవకుంటున్నది, గాలి గంధమంతా సొగసున్నది, కాలిగుంటే కడుపు నిండుతున్నది, గాలిలో తేలాడే గ్రద్దున్నది, గగన మంచుల దాకా పోతున్నది, ఏటిల గాలాడే చేపున్నది, నీటి పాతి దాకా ఈతున్నది. సంచరించేవి శక్తితో ఉన్నవి, మూలకున్నవి మురిగిపోతున్నవి. నిజమే, గోరటి జీవితమే సంచారం. ఆయన కాళ్ళు కళ్ళు ఓ చోట నిలువవు, మనసుతో పాటు అదే పనిగా ప్రయాణిస్తూ ఉంటాయి. పారే వాగు వంకలు, పచ్చనాకు రెమ్మలు, సిందాడే నీటి మువ్వలు, సిన్నారి సినుకు గవ్వలు, ఏవి కనిపించినా అది పాటవ్వాల్సిందే, అది గోరటోడి గొంతులో చిందేయాల్సిందే. అదంతా ఆయన సంచార మహిమే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Don't forget to hit the bell icon.